పీనట్ క్రాకర్స్ తయారు చేసే విధానం చూద్దాం. వేపించిన వేరుశెనగ పప్పుల్ని మెత్తగా పొడి చేసుకుంటాం. ఆ పొడిని ఒక బౌల్లో తీసుకుని అవిసె గింజల పొడిని కూడా వేసాం. వేపించిన నువ్వుల్ని అందులో వేసాం. మిరియాల పొడి, నిమ్మరసం, కొద్దిగా నీరు వేసి ఉండలు అయ్యేటట్టు గట్టిగా చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని ఒక ట్రాన్స్ప్లాంట్ పేపర్ మీద అట్లా పెట్టేసేసి అది అంటుకోకుండా ఉండటం కోసం పైన కూడా బటర్ పేపర్ ఏదైనా వేసి చపాతీ కర్ర పెట్టి పైన అట్లా ప్రెస్ చేస్తుంటే పల్చగా అది జరుగుతుంది అనమాట. పల్చగా ఇట్లా చేసిన తర్వాత పైన వేసిన బటర్ పేపర్ తీసేస్తాం. చాక్ పెట్టి క్రాకర్స్ సరైన షేపులో రావటం కోసం అంచులు కట్ చేస్తున్నాం అనమాట ఇట్లా. ఇక వీటిని మనం బేక్ చేయటం కోసం ఒక మందపాటి అల్యూమినియం పాత్ర పెట్టి అడుగున ఒక రింగ్ పెట్టేస్తాం. ట్రేలో ఈ క్రాకర్స్ అన్నిటిని పెట్టేసి పది నిమిషాలు మంట సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఆ వేడికి ఇవన్నీ ఓవెన్ లేకుండా కూడా క్రాకర్స్ అంటే పిల్లలకి హాని లేని విధంగా మంచి రుచిని బలాన్ని ఇచ్చే విధముగా పీనట్ క్రాకర్స్.